నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఇండ్ల పట్టాలు అందించిన ప్రతి ఆడపడుచుకి స్థలాన్ని చూపించి వారి సొంతింటి కలను నెరవేర్చి చూపిస్తామని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఈ మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లా కొత్తపేట రెవెన్యూ ఆత్రేయపురం మండలం లొల్ల గ్రామంలో లొల్ల, మెర్లపాలెం, వాడపల్లి గ్రామాలకు చెందిన 299 మంది లబ్ధిదారులకు ఇండ్ల స్థలాలు అందజేశారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో సొంత ఇల్లు లేని వారు ఎవరూ ఉండకూడదనే దృఢ సంకల్పంతో 30 లక్షలకు పైగా లబ్ధిదారులకు ఇండ్ల స్థలాలు అందజేశారని, కొత్తపేట నియోజకవర్గంలో 17,000 పైనే లబ్ధిదారులకు ఇండ్ల పట్టాలు అందించామని, ఇప్పటికే దేవరపల్లి, ఆలమూరు, తాడిపూడి, అవిడి, పెదపల్ల, పినపల్ల, గుమ్మిలేరు, గోపాలపురం, ర్యాలి, ఈతకోట, పలివెల, వానపల్లి, జొన్నాడ తదితర గ్రామాలలో ఇండ్ల స్థలాలు లబ్ధిదారులకు అందజేశామని, మిగిలిన ఇండ్ల స్థలాలు కూడా అందరికీ అందిస్తామని తెలియజేశారు. రిపోర్టర్ సాయిరాం ప్రసాద్, కోయాపేట రెవెన్యూ ఇన్ఛార్జ్.
నీ గురించి మీ కూతురు కోసం ఊళ్ళు అన్నీ ఇస్తున్నాం. మరి పసుపు కుంకాలతో అరే జగన్మోహన్ అంత నీకు ఓటేయాలి, నీ పక్కన వాళ్ళు అందరికీ చేయించావు గాజులు కూడా ఇస్తున్నాను నీకు, అవునా కదా? జగన్ ఇచ్చాడు, మర్చిపోకూడదు మరి. కాదు కదా, మన అన్ని కదా, మర్చిపోకుండా సాయం చేయాలి జగన్ గారికి. రైట్.
ఇళ్ల స్థలాలు ఇచ్చేవారు కానండి, మాకు ఎవరు ఇచ్చేవారు కాదండి. ఇచ్చుకుని ఏమన్నా చెత్తబుట్టలో పడేసేవారండి, రాసామనేవారు. మా అత్తగారు ఖాళీ చేయలేదండి, పింఛని కూడా ఇవ్వలేదండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మాకు సాయం చేస్తారండి. ఇళ్ల స్థలం లేదండి, మేము చాలా వాడపిల్లనే పుట్టి పెరిగామండి మేము. ఆయన ఇళ్ల స్థలం ఇవ్వలేదు. ఇల్లు ఉన్నవాడికి ఇల్లు ఇచ్చారండి, మాకేమీ లేదు. ఈ రోజు నాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఈయన జగ్గిరెడ్డి గారు పుణ్యమంట మాకు ఇళ్ల స్థలం ఇచ్చారు. మేము మా కుటుంబం మేము ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాము. మాకు ఇచ్చినందుకు మాకు ధన్యవాదాలు.
మళ్ళీ ఎప్పుడో అనుకుంటారు మీ మనవలతో గట్రా కూర్చున్నాడు. అప్పుడు ఆయన చెప్పాడు, ఈ రోజు కట్టుకున్నాం కనుక ఎలా ఉన్నా, లేదా పక్కింటి వాళ్ళు పక్క వాళ్ళు అమ్మేసుకున్నారు, వాళ్ళకి ఏది కూడా ఆస్తి మిగలలేదని చెప్పి రేపు మీరు అనుకుంటారు. కాబట్టి ఇచ్చినటువంటి ఆస్తిని పుట్టింటోళ్ళు ఇచ్చిన విధంగా ఇచ్చాం మీకు. ఆస్తిని కాపాడుకుని మీకు అండగా దండగా ఆడవాళ్ళకి భరోసాగా ఈ ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు అన్నీ కూడా ఉండాలి. 300 ఇల్లు అంటే 304 సుమారు 1200 మంది నివాసం ఉండేటువంటి కాలనీ రేపు ఇది. అన్ని హంగులు ఇస్తారు, రోడ్లు వేస్తారు. మామూలుగా మీరు ఊళ్ళో ఎక్కడైనా చివరి ప్రాంతంలో మీరు ఇల్లు కట్టుకుంటే కరెంట్ లైన్లకి మీరు డబ్బు కట్టాలి. ఒక పోల్కి 28,000 కట్టాలి, 10 పోలు పడితే 2,60,000 కట్టాలి మీరు. లేదా ఒక ట్రాన్స్ఫార్మర్ వేయించుకుంటే 2-3 లక్షలు కట్టాలి. కానీ ఇక్కడ ట్రాన్స్ఫార్మర్, రోడ్లు, నీళ్లు అన్ని ప్రభుత్వం చేసిస్తాం. అంచేత అంత మంచి సైట్లని మీకు హ్యాండ్ ఓవర్ చేసాం. ఒక అన్నగా చెప్తున్నాను, ఎవరు సైట్లు అమ్ముకోవద్దు, ఎవరు అపోహలు పడొద్దు, ఏదో నా సైట్ అక్కడెక్కడ వచ్చింది మార్చేసారని అపోహలు పడొద్దు. మా బాధ్యత అయిపోలేదు. రాబోయేటువంటి కాలంలో మళ్ళీ మీ అందరి చదువు వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల మరి మళ్ళీ జగన్మోహన్ గారి ప్రభుత్వం వస్తుంది. వచ్చిన మరుక్షణం మీ అందరికీ మళ్ళీ కాలనీలు కూడా ఇచ్చి మంజూరు చేయించి కాలనీలు కూడా మీకు కట్టించేసి ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తామని సభాముఖం మీ అందరికీ కూడా మనం చేస్తూ, మరి నాతో పాటు వచ్చి నాయకులను తిట్టాను, యాయబాబు టీడీపీలో 4-5 సైట్లు అమ్ముకున్నారల్లా మా కార్యకర్తలు మీరు ఒకటి అమ్మనివ్వలేదని. వాస్తవం. ఇవాళ మా నాయకులే నష్టపోయారు, నాతో తిరిగే వాళ్ళే నష్టపోయారు తప్ప ఎప్పుడు మేము తప్పు చేయలేదు. ఎక్కడ ఒక సైట్ కూడా ఒక 10,000 5,000 పుచ్చుకుని మేము ఇచ్చినటువంటి దాఖలా లేవు. కడుపు చూసి పనిచేసే కార్యక్రమం చేస్తాం. మీలాగే కాకుండా ఇంకా సైట్లు రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళని తిట్టుకుంటున్నారు, అంగాలకి ఇచ్చారు మాకు ఇవ్వలేదు, అంగాలు తోటకోళ్ళకి ఇచ్చారు, ఇద్దరు కోడళ్ళు పెద్ద కోళ్ళకి ఇచ్చారు, చిన్న కోళ్ళకి ఇవ్వలేదు అని చెప్పి అందరికి ఇచ్చేయాలి మాకు ఉంది. కానీ అందరికి ఇచ్చేయాలంటే మరి సరిపోదు. ఇంత నియోజకవర్గం పక్కన కొనాలి మళ్ళీని, కొత్తపేట నియోజకవర్గం 1, కొత్తపేట నియోజకవర్గం 2 అని కొనాలి మళ్ళీ. అంచేత ఇప్పుడు వాళ్ళకి ఇచ్చాం. ఒక అన్న తల్లి ముగ్గురు బిడ్డలుంటే గోరుముద్దలు పెట్టాలంటే కింద నుంచో పైనుంచో మొదలెడుతుంది, ముగ్గురికి 3 చేతులతో పెట్టదు తల్లైనని. అలాగే మేము కూడా ఇంట్లో ఒకరికి ఇచ్చాం. మళ్ళీ భవిష్యత్తులో ఎవరింట్లో రాకపోయిందని రాసుకుంటున్నాం, రాసుకుని కూడా మళ్ళీ ఇస్తాం వాళ్ళకి. అలాగే ఒకరికి ఇస్తే రెండో వాళ్ళకి మళ్ళీ వచ్చేసారి తీసుకుని మళ్ళీ ఇస్తాం. అంతేగాని ఒకేసారి ఇచ్చేసే సాహసం మరి మనం కూడా చేయలేం. కనుక ఇప్పటికే 17,000 స్థలాలు ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఇచ్చామని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమం కొంత ఆలస్యమైనా, మీకు వంటలకి టైం అయినా, టీవీ సీరియల్ టైం అయినా, ఈ 4 ముక్కలు మీ బుర్రకి ఎక్కితే సైట్ అమ్మేయకుండా ఉంటారు. రేపు ఆ జగ్గిరెడ్డి గారు వెళ్ళి చెప్పించాడు మొత్తానికి బాగానే కట్టుకున్నారనే మాట మీరు అనుకున్న తాపత్రయం తప్ప ఇందులో మాకు వచ్చేది ఏముండదని మరొకసారి మీ అందరికీ కూడా మనవి చేస్తూ.